Bhimavaram పట్టణ ప్రజల కొంగు బంగారమైనటువంటి భీమవరం గ్రామదేవత శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి శ్రీ మావుళ్ళమ్మ తల్లి దేవిని ఈరోజు వివిధ రకాల కూరగాయలు, పండ్లు, పూలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి నేను మావుళ్ళమ్మ తల్లి గుడికి వచ్చాను. మీరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మనకు విజయవాడ కనకదుర్గమ్మ తర్వాత అంతటి మహిమాన్వితమైన తల్లిగా కొలిచే దేవత మన భీమవరం మావుళ్ళమ్మ తల్లి. గుడి ప్రాంగణమంతా వివిధ రకాల ఆకుకూరలతోటి, కాయగూరలతోటి, పండ్లతో, పూలతో అలంకరించబడింది. ఇక్కడైతే మొత్తం కరివేపాకు, అదేవిధంగా అరటి కొమ్మలుతో అలంకరించారు. ముందుగా విఘ్నేశ్వరుడికి ఓం గం గణపతయ నమః అనుకుంటూ విఘ్నేశ్వరుని పూజించుకొని ముందుకు కదిలాము. ఇక్కడ అమ్మవారి ఘట్టం ముందు కూడా వివిధ రకాల కూరగాయలతో రకరకాల ఆకారాల్లో అలంకరణ అయితే చేశారు. శాకాంబరి అలంకారం అంటే కూరగాయలు, పండ్లు మరియు ఇతర ఆహార పదార్థాలతో అమ్మవారిని అలంకరించే ఒక ప్రత్యేకమైన అలంకరణ. దుర్గాదేవి రూపమైన శాకాంబరి దేవికి ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఈ అలంకరణ చేస్తారు. శాకాంబరి దేవి అమ్మవారి అవతారం జీవులకు కలిగే ఆకలి, దప్పిక, మృత్యువు, అదేవిధంగా ఈ కాలంలో వచ్చే జ్వరాల నుండి విముక్తి లభిస్తుంది. శాకాంబరి దేవి అమ్మవారిని కొలిచేవారికి ఆకలి దరిచేరదు, పంటలు బాగా పండుతాయి. సువర్ణ కాంతులను ప్రసరించే పరమేశ్వరికి శాకాంబరి, శతాక్షి, దుర్గా అనే పేర్లతో కీర్తిస్తారు. మనం మావుళ్ళమ్మ తల్లిని ఈ విధంగా శాకాంబరి దేవి అలంకరణలో ఉన్నప్పుడు దర్శించుకుంటే అమ్మవారు మనకి మనకున్నటువంటి శోకాలను తొలగిస్తుంది, మనకి ఆయురారోగ్య వృద్ధిని కలిగిస్తుంది, అష్టైశ్వర్యాలను సిద్ధిస్తుంది. మనం మామూలు రోజుల్లోనే మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోవాలంటే ఒళ్ళంతా కళ్ళు పెట్టుకొని చూడాలి, అమ్మ అంత తేజవంతంగా ఉంటారు. అలాంటిది ఈరోజు శాకాంబరి దేవి అలంకరణలో అమ్మవారు ఎంత చూడముచ్చటగా ఉన్నారో. అమ్మవారి అందమైన ఆ కళ్ళను చూస్తే మన కష్టాలు తొలగిపోతాయి. అదేవిధంగా అమ్మవారి ఆ చిరు తరహాసం చూస్తే మన చింతలన్నీ తొలగిపోతాయి. అమ్మను నిత్యం కొలుచుకుంటే మన ఇంట కొంగు బంగారమై కొలువై ఉంటుంది. శాకాంబరి దేవి రూపంలో ఉన్న మన మావుళ్ళమ్మ తల్లిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్తోత్రం చేసినా, ధ్యానించినా, నమస్కరించినా, జపించినా, పూజించినా తరిగిపోని అన్నపాన అమృత ఫలాలు అతి శీఘ్రంగా పొందుతారు. ఇక్కడ అమ్మవారి గుడిలో అమ్మే ప్రసాదం పులిహోర చాలా బాగుంటుంది. పులిహోర మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అందరికీ వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching my video.